కొద్దిసేపటి క్రితం ఎన్టీఆర్ ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చిన పురంధేశ్వరి. పురంధేశ్వరి గారు ఇలా ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళడానికి గల కారణాలు తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతున్నట్లుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇస్తాడా అంటూ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి ఏపీలో జరుగుతున్నటువంటి ఎన్నికల సంఘర్షణలన్నీ కూడా గమనించిన ఎన్టీఆర్ ఖచ్చితంగా తన వంతు పాత్ర నేను పోషించాలని నిర్ణయించుకొని తను ఏపీ ఎలక్షన్స్లో లీనమవ్వాలని అనుకుంటున్నారట. అందుకోసమని ఇదంతా కూడా తెలుసుకున్నటువంటి తన అత్త పురంధేశ్వరి ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చిందట. ఎందుకనంటే ఆమె మాత్రం ఖచ్చితంగా ఎన్టీఆర్ గారికి ప్రోత్సహించడానికి వస్తుంది అని అందరూ కూడా చెప్తున్నట్లుగా తెలుస్తుంది. విషయం ఏంటంటే ఏపీ ఎన్నికలు చాలా దగ్గరగా పడుతున్న నేపథ్యంలో పురంధేశ్వరి గారు ఎన్టీఆర్ ఇంటికి చేరుకొని ఎన్టీఆర్తో కొన్ని సంఘటనలు చెప్పారట. ఇక ఆమె మాట్లాడుతూ, రాజకీయ రంగంలోకి దిగాలన్నది మీ కోరిక, నాకు అది అర్థమైంది. కానీ ఎప్పుడు రావాలి అనేది మాత్రం ఖచ్చితంగా మన నిర్ణయంపై ఉంటుంది. ఎందుకనంటే మనం వచ్చిన వెంటనే అందరి దృష్టిలో మంచి పేరును మాత్రమే కాకుండా ప్రజా పరిపాలన కూడా పొందాలి. అప్పుడే ఖచ్చితంగా మీ తాతగారి యొక్క లాంటి అద్భుతమైన అంశాలు మీరు పొంది ప్రజలందరి యొక్క కోరికల్ని తీరుస్తారు అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారితో పురంధేశ్వరి గారు ఎన్నికల సంఘర్షణ చేశారట. దీంతో జూనియర్ ఎన్టీఆర్ ఇవన్నీ కూడా విని, పురంధేశ్వరి చెప్పిన మాటలు విని ఖచ్చితంగా బరిలోకి దిగడం మాత్రమే కాకుండా ప్రజల పట్ల యోగక్షేమాలను చూసుకుంటూ వారందరినీ బాగా చూసుకుంటాను అంటూ చెప్పుకొచ్చారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టంటే చాలా చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.